చిన్నపిల్లల్లో ఇంతకుముందు మనకి స్ట్రెస్ అనేది చాలా తక్కువగా ఉండేది. వాళ్ళ మీద లోడ్స్ కూడా ఎడ్యుకేషన్ లోన్ కానీ చదివే ఇది కానీ కూడా చాలా నామినల్గా ఉండేది, ఎక్కువ హెవీగా ఉండేది కాదు. కాకపోతే ఎప్పటి నుంచి అయితే ఇది మనకి ఇబ్బంది మొదలైందో, then studies యొక్క ప్రెషర్ మీద అయిందో, అప్పటి నుంచి తలనొప్పి కేసెస్ ఎక్కువ అయిపోయినాయి. దానికి మేజర్గా ఫస్ట్ రీజన్ ఏంటంటే ఎనిమిక్ కండిషన్స్, అంటే ప్రాపర్గా ఫుడ్ లేకపోవటం, లేదా తిన్నా కూడా జంక్ ఫుడ్ లాంటివి తీసుకోవటం, ఐరన్ కంటెంట్ అనేది బాగా తగ్గిపోవడం వల్ల వచ్చిన తలనొప్పి ఒకటి ఉంటుంది, దాన్ని జనరలైజ్డ్ వీక్నెస్ కండిషన్స్ అంటుంటాం. రెండోది స్ట్రెస్ headaches. దాంట్లో ఏంటంటే ఎక్కువగా లోడ్ అయిపోవటం, కాలేజ్ స్కూల్లో చదవటం, మళ్ళీ ఇంటికి వచ్చి ట్యూషన్లో చదవటం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ వర్క్స్ అని చూసుకోవటం, కంప్లీట్ రిలాక్స్ లేకుండా వాళ్ళ మీద తలనొప్పి లాంటివి పెరిగిపోవడం. ఇంక మూడోది మీరు అన్నట్టుగా ఐసైట్ ఎక్కువగా పెరిగిపోయింది, ఎందుకంటే వైటమిన్ ఏ కంటెంట్ బాగా తగ్గిపోవడం వల్ల ఐసైట్స్ పెరిగిపోయి దానివల్ల వచ్చిన తలనొప్పులు కూడా ఉంటున్నాయి. మొబైల్లో ఎక్కువగా వాడటం ప్లస్ టీవీలు ఎక్కువ చూడటం, ఎలక్ట్రానిక్ మీడియా ఎలక్ట్రానిక్ దీని వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే బాడీ మీద మైండ్ మీద బాగా స్ట్రెయిన్ అయిపోయి అవి తలనొప్పుల కింద మొదలవుతున్నాయండి.